ಆದರ್ ಕಾರ್ಡ್ ಹಾಕಿ ಸುಸ್ಕೋಲ ಅದರ್ ಕಾರ್ಡ್ ಕೊಟಾ ಪಟ್ಕೊಡಿ ಮೇಡಂ ಎನಿ ಬಿ ಎನಿ ಬಿ आदर काट आदर काट सोच को आदर काट काट के शांत करो चुपलो कुछ कोड़े में हवाड़ सारे की रु साल कट ब्यासीं कॾहिं राजा ఏమైందో చెప్పమ్మా తెల్ అండి నేను హాస్పిటల్ నేను హాస్పిటల్ రాడు తీస్తామంటే చెక పోయింది రాలేదు అది పోయి వచ్చే వరకు ఏం పేరు అమ్మా నీ పేరు నా పేరు లలిత ఎన్ని చూడ మేము కరోనా తలకి వెళ్ళింది ఏమన్నాం సరసారి పిల్లలు పెడితే మళ్ళా లేదని మళ్ళీ వేసుకున్నాం రేకులుతుంది అది కూడా వచ్చి తెలంగాణ కూడా పిల్లలున్నారా ఉన్నారా ఎవరు లేరండి పిల్లలు చిన్న పిల్లలు ఏం పని చేస్తుంది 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 చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో పేదం సార్ ఇల్లు కట్టుకున్నాక కూలిపోయింది సార్ కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇవ్వలేదు సార్ కరెంటు బిల్ వచ్చింది నల్ల తీసుకున్నాం కలెక్షన్ తీసుకున్నాము తిరుమల అందరం ఉన్నాం సార్ దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం ఒకసారి గుడి వేసుకుంటే కూలిపోయిండ్రు పోలీ మళ్ళీ ఇప్పుడు చిన్నది ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయి సార్ మీకు గవర్నమెంట్ నుంచి పట్ట కానీ ఉంది కరెంటు బిల్ ఉంది

అదే కట్టుకున్నాం సార్ లేవు సార్ రెండు మూడు లేవు ఏం లేవుసారి గుడిసే కూలిపోయింది సార్ గుడిసే కూలిపోయినాక మళ్ళా ఏడు వరకు కట్టుకున్నాము ఏం కాదంటే ఉన్న అరవై కానీ కట్టుకున్నాము నల్ల కలెక్షన్ తీసుకున్నాము కరెంటు బిల్లు ఉంది అన్ని ఉన్నాయి రాత్రి రాత్రి చెప్పకుండా వచ్చి కులుస్తనే ఉన్నారు సార్ కాళ్ళ ఏమ మొక్టె కూడా ఎరుస్తలే సార్ అటే గుర్స్తుండు పాలలు పాలేనా పాలలు పోవున పాలలేదంట బైక్ తన సార్ కుటే ఉంది బైక్ బైక్ పొట్ట బైకు నడవుడు అట్ల సార్ నోపడ నా వెంట సామాన్లు సార్ అన్ని ఉన్నాయి మొత్తం ఇచ్చేసి సార్

ఎన్నో చేసినాం సార్ నేను అంటే మీ ఏరియా కౌన్సిలర్ ఉన్నాడా